యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆయన సన్నిధికి కూడా వచ్చిన మీ అందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, మన దేవుడు మనలను పన్నెండు నెలలు దేవుడు మనలను కాపాడుకుంటూ వచ్చారు. ఇంకా మన మధ్యలో రెండు రోజులు మాత్రమే ఉన్నాయి మనము నూతన సంవత్సరంలోనికి వెళ్ళటానికి. దేవుడు మనలను, మన కుటుంబాలను, మన రాష్ట్ర ప్రజలను దేవుడు క్షేమముగా కాపాడి నూతన సంవత్సరపు దయాకిరీటాన్ని దేవుడు మనందరికీ దయచేసేలాగున వాక్యములో నుండి ప్రభు మనతో మాట్లాడే నిమిత్తమై దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకుందాము. తలలు వంచండి. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రియ ప్రభు, ఈ దినమందు నీ సన్నిధిలో మేము కూడి ఉండటానికి మీరు కృప చూపించినారు. తండ్రి, పన్నెండు నెలలు మీరు మమ్మల్ని కాపాడారు. మా ముందు కేవలము రెండు దినాలు మాత్రమే ఉన్నాయి. ప్రియ తండ్రి, మమ్మలను, మా కుటుంబాలను, సంఘమును, అయా ఇదిగో తండ్రి మా రాష్ట్ర ప్రజలను మీరు కాపాడమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా మీరు మాకు తోడుగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు దయా కిరీటాన్ని మా అందరికీ మీరు దయచేయండి స్వామి. ఇప్పుడు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. వాక్యమును ధ్యానించుచుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి ఈ మనములు అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి మొదటి దినము నుండి ఈ డిసెంబరు ముప్పైవ తారీఖు వరకు ఈ పన్నెండు నెలలు దేవుడు మనకి తోడుగా ఉండి మనకి సహాయం చేస్తున్న దేవుని సన్నిధిలో వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. ఒక మూల వాక్యం చదువుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మనము పన్నెండవ వచనాన్ని దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును మేషకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనేజరు అని పేరు పెట్టెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నప్పుడు ప్రవక్త, న్యాయాధిపతి, దైవజనుడు, ఒక శ్రేష్టమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఈ భక్తుడు చక్కటి మాట ఈ భాగములో ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటున్నాడు, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. అవునండి ప్రియులరా, జనవరి నెల నుండి ఈ డిసెంబరు ఆఖరి వరకు దేవుడు మనకు సహాయము చేశాడు. దేవుడు మనలను ఆదుకున్నాడు. పరిశుద్ధ లేఖనములో మనం చూచినప్పుడు మోషే అనేటుడొక భక్తుడు ద్వారా దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలకి ఒక అద్భుతమైనటువంటి మాటను ఆయన తెలియచేశాడు. ఆ మాట కూడా ఈ సందర్భంలో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము మనము పన్నెండవ వచనాన్ని కూడా చదివినప్పుడు ఓ చక్కటి మాట అక్కడ వ్రాయబడింది. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. గమనించారా? ఈ భాగములు మనం చూస్తూ ఉన్నప్పుడు దైవజనుడైనటువంటి మోషే భక్తుడు అంటున్నాడు, దేవుడంట సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతము వరకు, అంటే ప్రారంభము నుండి ముగింపు వరకు దేవుడు మనలను లక్ష్య పెట్టాడు. దేవుడు మనకి సహాయము చేశాడు. నిజంగా ఎన్నో మరి సమస్యలు మన జీవితాల్లో ఎదుర్కొన్నాం, ఎన్నో పోరాటాలు మన జీవితంలో ఎదుర్కొన్నాం, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో అనారోగ్యాలు, ఎంతోమందికి కొన్ని సందర్భాలలో మాట సహాయము లేదా ఆర్థిక సహాయము ఏదో ఒక సహాయము చేసి ఉండు కూడా మనము కొంతమంది చేత మనము బాధించబడ్డాం, అయినను దేవుడు మనలను విడిచి పెట్టలేదు. సమూయేలు ప్రవక్త చెప్పినట్లుగా ఇంతవరకు యెహోవా మనకి సహాయము చేసెను. ప్రియా దేవుని బిడ్డలారా, మోషే భక్తుడు చెప్పిన మాట ప్రకారంగా సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. దేవుడు మనకి సహాయము చేశాడు. దేవుడు మనలను ఆదుకున్నాడు. అయితే ఒక్క మూడు ఆన్సర్లు ఈరోజు బైబిల్ గ్రంథములో నుండి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ముప్పైవ కీర్తన ఒకటవ వచనాన్ని ఈ సందర్భంలో మనము చదువుకుందాము. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. మొదటి మాట మనం చూసినట్లయితే గుర్తుపెట్టుకుందామండి, ఇంతవరకు దేవుడు మనకి సహాయము చేశాడు. సంవత్సరము ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు ఏ విషయంలో మనకు సహాయం చేశాడు అంటే బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం. భక్తుడు చెప్తున్నాడు, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. దేవుడు మనలను, మన కుటుంబాలను దేవుడు జనవరి మొదటి దినము మొదలుకొని ఈ డిసెంబరు ముప్పయో తారీఖు వరకు దేవుడు మనలను ఉద్ధరిస్తూ వచ్చాడు, మనలను ఆదుకుంటూ వచ్చాడు. ఏ విషయంలో కూడా దేవుడు మనలను విడిచిపెట్టలేదు. ఆనాడు ఇశ్రాయేలు యొక్క ప్రజలకి తోడుగా ఉండి వారిని కనుపాప వలె కాపాడి దేవుడు వారికి తినటానికి ఆహారము, కట్టుకోవటానికి వస్త్రము, శారీరకమైనటువంటి అవసరతలు తీర్చి వాళ్ళ ఆత్మీయకలు తీర్చినటువంటి దేవుడు మనలను కూడా ఈ పన్నెండు నెలలు దేవుడు మనలను ఉద్ధరించాడు. దేవుడు మనకి సహాయము చేశాడు. అందుకు భక్తుడు అంటున్నాడు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. పన్నెండు నెలలు నీవు నాకు తోడుగా ఉండి, పన్నెండు నెలలు నీవు నన్ను ఆదుకుని, పన్నెండు నెలలు నన్ను పోషించి, పన్నెండు నెలలు నా జీవితంలో ఏ లోటు లేకుండా అన్ని విషయాల్లో సహాయం చేసినందుకు నేను నిన్ను కొనియాడుచున్నాను, నేను నిన్ను స్తుతిస్తున్నాను, నేను నిన్ను ఘనపరుస్తున్నానని చెప్పి భక్తుడు తన అనుభవాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అవును ప్రియా స్నేహితుడా, ప్రియా దేవుని బిడ్డ, గమనించు, దేవుడు నిన్ను నన్ను మనందరినీ కనికరించి దేవుడు ఇంతవరకు ఆదుకున్నాడు. అందుకు ఈ ఆఖరి మరి నెలలో మనము ప్రభువుని స్తుతించవలసిన వారమై ఉన్నాం, ప్రభుని ఘనపరచవలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములు మనం చూస్తున్నప్పుడు ఆయన మనలను ఆయన ఉద్ధరించి ఉన్నాడు. నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని మనం ఈ సందర్భంలో చదివినట్లయితే, యెహోవా పడిపో వారందరినీ ఉద్ధరించువాడువు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడువు. మన జీవితాల్లో ఈ పన్నెండు నెలలు ఎన్నో సందర్భాలలో కృంగిదల, ఎన్నో సందర్భాలలో బలహీనత వచ్చినప్పుడు ఆ ప్రియ ప్రభు మనల్ని ఎక్కడా విడిచిపెట్టలేదండి. దేవుని బిడ్డలారా, కొంతమంది ఇదిగో వీరు పడిపోతే నేను చూడాలని అనుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే పడిపోయినటువంటి వ్యక్తిని లేపటానికి దేవుడు సిద్ధంగా ఉండి ఆయన మనలను ఆయన ఏం చేశాడు? ఆదుకున్నాడు. పడిపోయిన వారందరినీ ఆయన ఏం చేశాడంటే ఆయన ఉద్ధరించాడు. కృంగిపోయిన వారిని చెయ్యందించి ఆయన లేవనెత్తాడు. బలహీనతలో నుండి దేవుడు విడిపించాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడా కృంగిపోకుండా, ఎక్కడా పడిపోకుండా దేవుడు తన దక్షిణ హస్తమును చాపి ఆయన లేపాడు. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఎంత గొప్ప దేవుడండి! మనలను ఉద్ధరించువాడు, మనలను ఆదుకునేవాడు, మనకి సహాయము చేసేటువంటి దేవుడు. సమూయేలు ప్రవక్త అంటున్నాడు, ఇంతవరకు యెహోవా మనలను ఆదుకున్నాడు. అవును, దేవుడు ప్రభు మనలను ఇంతవరకు ఆయన ఆదుకున్నాడు, ఆదుకున్నాడు, ఆయన సహాయం చేశాడు మనకి. దేవుని బిడ్డలారా, ఆ దేవునిని మనము ఎంతైనా మనము ఘనపరచవలసిన వారమై ఉన్నాము అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. భక్తుడు అంటున్నాడు, నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. ఈ నెలలో దేవుడు ఇరవై ఎనిమిదవ తారీఖున మా కుటుంబంలో దేవుడు ఒక మేలు చేశాడు, సహాయం చేశాడు. ప్రియులరా, మరి నా కుమార్తెని దేవుడు తన చదువంతట్లో తోడుగా ఉండి డాక్టరేట్ తీసుకోవటానికి దేవుడు ఈ డిసెంబరు ఇరవై ఎనిమిదవ తారీఖున దేవుడు కృప చూపించాడు. చాలామంది హేళన చేశారు, ఇతడు తన కూతుర్ని డాక్టర్ చదివిస్తానంటున్నాడు, ఇతడు వల్ల కాదు, ఇతడు ఏదో అలా మాట్లాడుతున్నాడని చెప్పి చాలామంది అవమానపరిచి మాట్లాడారు. కొన్ని మాటలు చెబుతూ నేను విన్నప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళి, ప్రభువా ఈ విషయంలో నీవే సహాయం చేయమని ప్రభు పాదాల దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడు నేను ఉన్నాను, నిన్ను ఆదుకుంటాను, నీ కుమార్తెకి సహాయం చేస్తానని ప్రభు తెలియచేసి ప్రభు తన మాట ఆయన ఇచ్చి ఆ మాటను నెరవేర్చాడు. ఎంతగానో నేను ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, అంటున్నాడు, నా శత్రువులను నా విషయములో సంతోషింపనీయక. అంటే కొంతమంది నువ్వు పడిపోవాలని, నువ్వు బలహీనంగా ఉండాలని, నీవు కృంగిపోవాలని వాళ్ళు సంతోషిస్తారంట. కానీ దేవుడంట నీ మీద శత్రువుని సంతోష పడనివ్వడు. దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు, దేవుడు నిన్ను ఆదుకుంటాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నిన్ను నిలబెడతాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. అయ్యే మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అందుకు నేను నిన్ను కొనియాడుచున్నాను అంటున్నాడు భక్తుడు. రెండవ మాట మనం చూస్తే రెండవ వచనములో చెప్తాడు, ఈ ముప్పైవ కీర్తన రెండవ వచనములో, యెహోవా నా దేవా, నేను నీకు మొరబెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రెండవ మాటను మనం చూసినట్లయితే, ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేశాడు. ఏ విషయములో? మన అనారోగ్య విషయములో దేవుడు సహాయము చేశాడు. నా మట్టుకు నన్ను దేవుడు ఆయన బాగు చేసి నన్ను స్వస్థపరిచాడు. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. నేను ఎక్కువగా ఈ ప్రయాణాలు చేస్తూ ఎక్కువగా నిలబడి మాట్లాడటం వలన నాకు ఈ మెడ దగ్గర నుంచి కొంచెం ఇటు రైట్ సైడు బాగా నొప్పి వచ్చి తట్టుకోలేకపోతే ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారితో చూపిస్తే ఎంఆర్ఐ స్కాన్కి రాసి కొంచెం అరుగుదల వస్తుంది పాస్టర్ గారు, మీరు ఎక్కువగా నిలబడి మాట్లాడటం వల్ల ఇబ్బందిగా ఉంది, నేను ఇంజక్షన్ చేస్తాను తగ్గిపోద్ది, దీనికి ఏం కాదని చెప్పి ఆయన ఆ ఇంజక్షన్ చేసేటప్పుడు ఇది కరెక్ట్గా పడుతుందా లేదా అనేటువంటిది చూడకోకుండా ఆయన ఇంజక్షన్ చేసి పవర్ఫుల్ ఇంజక్షన్ చేసి ఇంటికి పంపించేశాడు. అయితే ఇంటికి నేను, పాస్టర్ గారు, మరొక సిస్టర్ గారు వచ్చాము. వచ్చిన తర్వాత నాకు అప్పటికే నా బాడీలో కొంత మార్పు కనబడుతుంది, సిమ్టమ్స్ ఒక రకంగా ఉన్నాయి, ఏంటి అలా ఉందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. వచ్చాము, ఇంట్లో ఉన్నాము. మాతో పాటుగా మరొక ప్రియ సహోదరి ఉన్నారు. తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవటానికి నేనే డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చాను కారు. కానీ పరిస్థితి కొంచెం నాకు మార్పు కనబడుతుంది. ఒక పది నిమిషాలలో ఆ సిస్టర్ గారు వెళ్ళిపోతుంది.
నా బాడీ మొత్తం రియాక్షన్ చేసి ఇంకా నాకు ఏదో అయిపోతుంది. ఏ పరిస్థితి అంటే ఇంకా తట్టుకునే పరిస్థితి కాదు. ఆ టయానికి దేవుడు ఆ యొక్క సహోదరిని అలా ఆపుంచాడండి. ఆమె గనుక వెళ్ళిపోయినట్లయితే పాస్టర్ గారికి కొంత మరి ఇబ్బంది అయ్యేది, ఇంకెవరు లేరు. మా పాప ఏమో హాస్పిటల్ దగ్గర ఉంది, వేరే పేషెంట్లు చూస్తూ. ఈ పరిస్థితుల్లో వెంటనే ఆ సిస్టర్ గారు డాక్టర్ గారికి ఫోన్ చేసి, పాస్టర్ గారి పరిస్థితి బాగోలేదండి అని అంటే, మీరు అర్జెంటుగా పాస్టర్ గారిని తీసుకురమ్మని చెప్పేసి అన్నారు. తీసుకెళ్ళి నన్ను వెంటనే జాయిన్ చేస్తున్నప్పుడు అందిట్లో ఒక డ్యూటీ డాక్టరు, ఒక ప్రియ సహోదరి, ఆమె చర్చికి వెళుతుందంట అని చెప్పింది. ఈ ఇంజక్షను అందరికీ చేయకూడదు అని చెప్పి ఇంకొక ఐదు పది నిమిషాలు ఉంటే జరగరాని నష్టం జరిగేదని చెప్పారండి. ఆ టైములో దేవుడు తోడుగా ఉండి దేవుడు ఆ సహోదరిని వెళ్ళకోకుండా మా ఇంటి దగ్గర అట్టిపెట్టి ఆ రూపంలో హాస్పిటల్కి మరల వెళ్ళి వెంటనే దానికి విరుగుడు ఇంజక్షన్ చేయటానికి దేవుడు కృప చూపించాడు. దేవుడు నన్ను సజీవుడిగా దేవుడు కాపాడాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు అండి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములు చూస్తే భక్తుడు అంటున్నాడు, యెహోవా నా దేవా, నేను నీకు మొరబెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. నేను నీకు మొరబెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ఇంకా నేను ఆయన పని చేయాలని, ఇంకా నేను అనేక మందికి మేలు చేయాలని ఆ ప్రియా ప్రభు నన్ను బ్రతికించాడు, నన్ను స్వస్థపరిచాడు. ఎన్నో సందర్భాలలో ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎన్నో పర్యాయాలు దేవుడు నీకు సహాయం చేశాడు. దేవుడు ఎన్నో పర్యాయాలు నిన్ను ఆదుకున్నాడు. ఎన్నో పర్యాయాలు దేవుడు నీ శారీరక బలహీనత నుండి దేవుడు నిన్ను విడిపించి నిన్ను స్వస్థపరిచాడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన, ఎంత గొప్ప దేవుడు. మొన్న ప్రియులరా, ఒక తల్లిగారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఈ నైట్ ఆమె చనిపోతుందని డాక్టర్ చెప్తే నైటు ఒకటిన్నరకి ఫోన్ చేశారు. ఆ విషయాన్ని వాళ్ళు దుఃఖముతో ఫోన్ చేస్తున్నప్పుడు ఆ రాత్రులు ప్రభు పాదాల దగ్గర, ప్రభువా నీవే ఆ తల్లిగారిని స్వస్థపరిచయ్యా, నీవే ఆ తల్లిగారిని నువ్వు కనికరించయ్యని చెప్పి ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు, అందరికీ ఆ విషయాన్ని తెలియచేసినప్పుడు అనేక మంది దేవుని బిడ్డలు ఆ తల్లిగారి కొరకు ప్రార్థించినప్పుడు ఈమె చనిపోద్ది అని ఆ రాత్రులే డాక్టర్లు నిర్ధారించి చెప్పినటువంటి తల్లిని దేవుడు స్వస్థపరిచి క్షేమముగా ఇంటికి దేవుడు తీసుకొచ్చాడు. దేవుని బిడ్డలారా, భూలోకములో మనము బలహీనలమైనటువంటి మనము మోకాళ్ళ మీదకి వెళ్ళి ప్రార్థించినప్పుడు పరలోకము నుండి దేవుడు తన శక్తిని మనకి అనుగ్రహించి దేవుడు మనను ధైర్యపరిచాడు, దేవుడు మనల్ని బలపరిచాడు, దేవుడు మనను స్వస్థపరిచాడు. ఆయనకి స్వస్థపరిచే శక్తి ఉంది గనుక దేవుడు మనలను ఇంతవరకు స్వస్థపరుచుకుంటూనే ఆయన వచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మూడవ మాటను మనం చూసినట్లయితే మూడవ వచనమండి, యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతులోనికి దిగిపోకుండా నీవు నన్ను బ్రతికించితివి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు దేవుడు మనకి సహాయము చేసిన విషయంలో మూడోది ఏంటో తెలుసా? ఇంతవరకు ఆయన మనను బ్రతికించాడు. ఎంతోమంది మన కళ్ళెదుట మనకంటే ఆరోగ్యవంతులు, మనకంటే బలవంతులు, మనకంటే ధనవంతులు ఎందరో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండగా, మన కళ్ళెదుట వెళ్ళిపోయి ఉండగా ప్రేమామయుడైనటువంటి దేవుడు తన కృప మన ఎడల ఆయన చూపించాడండి. మన ఎడల తన కృపను చూపించి దేవుడు ఇంతవరకు ఆయన మనను బ్రతికించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనలను బ్రతికించాడు. దేవుని బిడ్డలారా, ఆయన మనలను బ్రతికించగలిగిన దేవుడు. మన ఆయుష్ ఆయన చేతిలో ఉంది. అందుకే కీర్తనకారుడు ఒక ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు అంటే, ఇరవై ఒకటవ కీర్తన నాలుగో వచనం చదివితే, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమడుగుతున్నాడు అంటే వెళ్ళి, అయ్యా నాకు ఆయుష్ నువ్వయ్యా, నీవు నన్ను బ్రతికించయ్యా అని అడుగుతే దేవుడంట దానిని అతనికి అనుగ్రహించి ఉన్నాడు. ఆయుష్నిచ్చే దేవుడు, ఆనందాన్నిచ్చే దేవుడు, ఆరోగ్యాన్నిచ్చే దేవుడు, పోషించే దేవుడు. దేవుడు నిన్ను నన్ను ఇంతవరకు ఆయన పోషించుకుంటూనే వచ్చాడు, ఇంతవరకు సహాయం చేసుకుంటూనే వచ్చాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. ఆయుష్ నిమ్మనతడు నిన్ను వరమడగగా. మన కాలగతులు దేవుని వశములో ఉన్నాయి. రెండు చేతులు జోడించి కోరుతున్నాను, మనకి ఆయుష్నిస్తుంది ఆ ప్రియ ప్రభు.
మనల్ని బ్రతికిస్తుంది ఆ ప్రియ ప్రభు. ఆ ప్రియ ప్రభుకి మనం ఎంత విధేయత కలిగి ఉండాలండి. ఆ ప్రియ ప్రభుని మనం ఎంతగా మహిమపరచాలండి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ పన్నెండు నెలలు దేవుడు నిన్ను నన్ను బ్రతికించాడంటే కారణమేంటి తెలుసా? మన ఇష్టానుసారంగా మాట్లాడటానికి, మన ఇష్టానుసారంగా జీవించటానికి, మన ఇష్టానుసారంగా తిరగటానికి, అవిధేయులుగా ఉండటానికి, సమయాన్ని వ్యర్థపరచటానికి దేవుడు మనల్ని బ్రతికించలేదండి. ఎందుకో తెలుసా? దావీదు భక్తుడు అంటాడు, ఆయుష్ను అడిగాడు, ఆయుష్నిచ్చాడు. అయితే ఆ భక్తుడే ఉంటాడు తెలుసా? ఎందుకు అడిగాడు? ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనం చదివితే, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దాన్ని నేను వెదుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఎందుకు ఇచ్చాడండి ఆయుష్? మనం ఎక్కడుండాలని? మనమంట దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని ప్రసన్నతను చూస్తూ, దేవుని సన్నిధిలో పాడుతూ, దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ, దేవుని దగ్గర గడపటానికి దేవుడు మనకు ఆయుష్నిచ్చాడు. కానీ దేవునికి దూరమై తినుచు త్రాగుచు లోకానుసారంగా జీవించడానికి కాదండి. మనము దేవుని కొరకు జీవించడానికి, మనము దేవుని కొరకు బ్రతకటానికి, అనేక మందికి మాదిరిగా జీవించడానికి, అనేక మందిని ప్రభు తట్టు తిప్పటానికి దేవుడు మనకి ఆయుష్నిచ్చాడు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఆయుష్ను మనతడు నిన్ను వరమడగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తులారా, మీకు మరొక మాట జ్ఞాపం చేస్తున్నాను. నీవు ఇప్పటికైనాను దేవుడు ఆయుష్నిచ్చాడు అనేటువంటి విషయాన్ని గుర్తించి నీ యవ్వన జీవితాన్ని దేవునికి సమర్పించి దేవుని కొరకు జీవించగలిగితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అది నీకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. నీ యవ్వన జీవితములో నీవు దేవుని కొరకు రోషము కలిగి జీవించగలిగితే నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా దేవుడు మారుస్తాడు. అయితే నీవు నీ యవనేచ్ఛలు విడిచిపెట్టి, నీ బలహీనతలు విడిచిపెట్టి, నీవు దేవునికి లోబడి నీ తల్లి తండ్రుల మాట విని వాళ్ళని నువ్వు గౌరవించి దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యం విని వాక్యానుసారంగా జీవించగలిగితే ఎఫ్రాయిమును దీవించిన దేవుడు, యోసేపును దీవించిన దేవుడు నిన్ను తప్పక ఆయన దీవిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడు అంటున్నాడు, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి. పాతాళములోనికి వెళ్ళిపోకుండా, గోతులోనికి వెళ్ళిపోకుండా మరణపు అంచుల దగ్గరికి వెళ్ళినా దేవుడు కనికరించి వెనక్కి తీసుకొచ్చాడు. ఎందుకో తెలుసా? ఇంకా నువ్వు కొంతకాలం ఈ లోకములో నీవు దేవుని కోసం బ్రతకాలి, అనేక మందిని రక్షించాలి, మార్చాలని చెప్పి. ప్రియ సహోదరి సహోదరుడా, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము డిసెంబరు ముప్పై ఒకటో తారీఖున ఒక తీర్మానం చేశావు. నీ కోసం బ్రతుకుతానయ్యా, నాకు ఆరోగ్యం నువ్వయ్యా, నాకు మేలు చేయ ప్రభువా, నాకు ఆయుష్ నువ్వయ్యా, నేను నీ కోసం బ్రతుకుతానయ్యా, కొంతమంది నీ తట్టు తిప్పుతానయ్యా అని నువ్వు ఒక తీర్మానం చేసుకుని సాక్ష్యం చెప్పావు కదా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు ముప్పయో తారీఖున దేవుడు మాట్లాడుతున్నాడు. మరలా ముప్పై ఒకటో తారీఖున నీవు మంగళవారం రోజు ఖచ్చితంగా నువ్వు మందిరంలోకి వచ్చి ఇదే నువ్వు సాక్ష్యం చెప్తావు. ఎంతమందికి దేవుడి గురించి చెప్పావు, ఎంతమంది కోసం ప్రార్థించావు, ఎంతమందిని ప్రభు కొరకు నువ్వు సంపాదించావు, ఒక్కసారి ఆలోచన చేయి. ఎన్ని మరి యాభై రెండు వారాల్లో నిజంగా నువ్వు దేవుడి కోసం జీవించావా? యాభై రెండు వారాలు నిజంగా మందిరానికి వచ్చావా? యాభై రెండు వారాలు నువ్వు దేవుని సేవకుడితో ఏకీభవించి నిజంగా సువార్త ప్రకటించావా? దేవుని యొక్క పరిచర్యలో సహకారిగా ఉన్నావా? ఆలోచన చేయి. ఎందుకు ఇచ్చాడు దేవుడు ఆయుష్? ఎందుకు ఇచ్చాడు దేవుడు ఆరోగ్యం? ఎందుకు ఇచ్చాడు దేవుడు నీకు స్వస్థత? ఎందుకు ఆదుకున్నాడు దేవుడు నిన్ను? నీ కోసం బ్రతకటానికా? కాదు, కాదు. భక్తుడు అంటున్నాడు, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే. మనము క్రీస్తు కోసం బ్రతకాలి. దేవుని కోసం మనం బ్రతకగలిగితే దేవుడు నిన్ను నన్ను బలపరుస్తాడు, ఆదుకుంటాడు, మన ఆయుష్ను పొడిగిస్తాడు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాను. ఎప్పుడైతే మనము దేవుని కొరకు మనం మనం సమర్పించుకుని జీవిస్తామో దేవుడు తప్పక మనకి మేలు చేస్తాడండి. ఇంతవరకు పన్నెండు నెలలు పన్నెండు నెలలు దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతము వరకు నా కనుదృష్టి మీ మీద ఉంటుందన్నాడు. యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది అనేటువంటి మాట మన జీవితంలో ప్రభు నెరవేర్చాడు కదా. అయితే ప్రభు కొరకు మనం జీవిద్దాం, మళ్ళీ మనం దేవుడికి సమర్పించుకుందాం. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు బిడ్డలారా, రేపు ఒక్కరోజు, రేపు రాత్రికి దేవుని సన్నిధానములో కూడుకుని నువ్వేం చేసావో ఒక్కసారి ఆలోచన చేయి, ఆలోచన చేయి. కూర్చుని నీవు ఈ పన్నెండు నెలలు ఎంతగా దేవుని కొరకు జీవించావు, లేకుంటే ఎంతగా నువ్వు దేవునికి దూరం అయ్యావో ఆలోచించుకుని తీర్మానం చేసుకుని సరి చేసుకోవలసి ఉంటే సరి చేసుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రార్థన చేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నీ కొరకు జీవిస్తాను ప్రభు అని తీర్మానం చేసుకుంటే నీ తీర్మానాన్ని బట్టి దేవుడు నిన్ను దీవించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని దేవుడు నీకు అనుగ్రహించి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక.
తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన తండ్రి, నీ వాక్యమును మేము ధ్యానించటానికి కృప చూపించావు, నీకు వందనాలు. ఈ దినమందు మీ పాదాల దగ్గర ఏకీపించి ప్రార్థిస్తున్నాం. ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని, ప్రతి సహోదరి సహోదరుని మీరు దీవించండి నాయన. యవన బిడ్డల చదువులో మీరు ఉండండి స్వామి. నాయన ప్రభా, చదువులు పూర్తయిన బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వయసు వచ్చిన ప్రియ బిడ్డలు వివాహాలు లేక కొంతమంది వయసు పైబడుతుంది, అయితే వివాహాలు కాని వారు ఉన్నారయ్యా. అటు వారి జీవితాల్లో మేలు చేయండి. శ్రేష్టమైనటువంటి యొక్క కార్యాలు వారి జీవితంలో జరిగించండి. బయట ప్రపంచం బాగోలేదయ్యా, గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైందని చెప్పారు తండ్రి. అయ్యా ఒక ప్రభువా, ఇదిగో తండ్రి యవన ఆయన ప్రభువా, ఇదిగో తండ్రి ప్రభువా బిడ్డలకి నాయన యోగ్యమైనటువంటి యొక్క ప్రభువా భార్యలు మీరు నాయన సిద్ధపరచమని వేడుకుంటున్నాం. అలాగే యవన బిడ్డలో కన్యకులకు ప్రభువా ఇదిగో శ్రేష్టమైనటువంటి ప్రభువా సామర్థ్యత కలిగినటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి నాయన భాగస్వాములు తీసుకురామని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతున్నారో వారి జీవితాల్లో ఇరవై ఐదవ సంవత్సరములో ప్రభువా అద్భుతమైనటువంటి కార్యాలు వారి జీవితంలో జరిగించి వారిని సంతాన ప్రాప్తులుగా చేయమని వేడుకుంటున్నాం. ప్రతి వారి యొక్క పాడి పంట చేతి వ్యాపారులు ఉద్యోగాలు దీవించండి నాయన. అందరి అవసరతల్లో నీ మహిమార్థమై తీర్చండి ప్రభువా. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని దయాకిరీటంగా ప్రతి ఒక్కరికి దయచండి. మా రాష్ట్రాన్ని, మా రాష్ట్ర నాయకులను మీరు దీవించండి ప్రభువా. అయ్యా మా గ్రామాన్ని, మా పట్టణాలు, మా జిల్లాల్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీరు కాపాడండి. తోడుగా ఉండి మేలిచ్చేమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకును ఆయన వెంబడిస్తున్నటువంటి సకల భక్తులకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మీ అందరికి వందనాలు. మీ అందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మనందరికీ తోడై ఉండి దీవించునుగాక. ఆమేన్.